ప్రియాంక సింగ్ ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. అబ్బాయిగా జబర్దస్త్ షోలో అడుగుపెట్టి మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఆ తర్వాత అమ్మాయిగా తన గెటప్ మార్చుకున్న తర్వాత ఇది చూసిన అభిమానులందరూ ఒకసారిగా షాక్ అవుతూ వచ్చారు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా అభిమానులతో ఎప్పటికప్పుడు పంచుకుంటూ వస్తుంది. బిగ్ బాస్ సీజన్ ఫైవ్లో ట్రాన్స్జెండర్గా అడుగుపెట్టి మంచి గుర్తింపు సంపాదించుకుంది. బిగ్ బాస్ షో ద్వారా వచ్చిన పాపులారిటీతో మంచి దూసుకెళ్ళిపోతుంది ప్రస్తుతం ప్రియాంక సింగ్. అయితే కొన్ని రీసెంట్గా తనకు సంబంధించిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ ఫొటోస్ చూస్తున్నారు, ఏంటి మీ డ్రెస్సింగ్ ఏంటి, మీ ప్రవర్తన ఏంటి అంటూ అభిమానులు మరికొందరు కామెంట్లో తెలియజేస్తూ, మరికొంతమంది చాలా బాగున్నారు ఇలాంటి డ్రెస్సులా అంటూ తనకు కామెంట్ చేస్తూ వస్తున్నారు. ప్రియాంక సింగ్ సంబంధించిన ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.